రాయదుర్గం పట్టణంలోని వివిధ ప్రాంతాల్లో ఏర్పాటు చేసిన వినాయక మంటపాలను ఎమ్మెల్యే కాలవశ్రీనివాసులు సందర్శించారు. శనివారం రాత్రి 8 గంటల సమయం నుండి 9 గంటల వరకు పట్టణంలోని ప్రసిద్ధి చెందిన దశభుజ మహాగణపతి ఆలయం, వినాయక కూడలిలోని సర్కిల్ వినాయకుడిని, బళ్ళారి రోడ్డులో పేరెన్నికగన్న గంగమ్మ బావి వినాయకుడు, నీలకంఠేశ్వర స్వామి ఆలయంలో కుర్ని సమాజం ఏర్పాటు చేసిన వినాయక విగ్రహాలను దర్శించుకున్నారు. ఆయా మంటపాలలో జరిగిన ప్రత్యేక పూజల్లో ఎమ్మెల్యే పాల్గొన్నారు. నిర్వాహకులు తీర్థప్రసాదాలు అందజేసి స్వామివారి శేషవస్త్రాలతో ఎమ్మెల్యేను ఘనంగా సత్కరించారు. ఆయనతో పాటు పలువురు టీడీపీ నేతలు, ప్రముఖులు ఉన్నారు.
దయచేసి లేడీస్ ఒకవైపు.
महाराज की जय! बोलो गणेश महाराज की जय! बोलो गणेश महाराज की।